Welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగులో మొదటి చంద్రగ్రహణం వల్ల వీరికి బోలెడు అదృష్టం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో కూడా సూర్యగ్రహణాలు, కొన్ని సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. మొదటి చంద్రగ్రహణం మాత్రం ఈ సంవత్సరంలో మార్చి ఇరవై ఐదున ఏర్పడుతుంది. ఇది పంచాంగం ప్రకారం పాల్గొన మాసంలో శుక్లపక్ష పౌర్ణమి నాడు జరుపుకునే హోలీ పండుగ రోజే సంభవించడం అనేది విశేషమని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష్యము, ఖగోళ శాస్త్రాల ప్రకారం గ్రహణాలు చాలా ప్రాముఖ్యత ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొన్ని సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. మొదటి చంద్రగ్రహణం మాత్రం ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదవ తేదీన ఏర్పడుతుంది. ఇది పంచాంగం ప్రకారం పాల్గొన మాసంలో శుక్లపక్ష పౌర్ణమిన జరుపుకునే హోలీ పండుగ రోజు సంభవించడం విశేషం. చంద్రగ్రహణము ఉదయము పది గంటల ఇరవై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. భారతదేశం, America, Japan, Russia, Ireland, England, Spain వంటి ఇతర దేశాల్లో కూడా కనిపిస్తుంది. తాజాగా గురుగ్రామ్ జ్యోతిష్యులు చెప్పినటువంటి జ్యోతిష్యం ప్రకారం ఈ గ్రహణము కర్కాటకము, కన్యా సహా తొమ్మిది రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుందని అంచనా వేశారు. ఈ సంవత్సరం ఈ రాశుల వారు ఉద్యోగంలో ప్రమోషన్లు లేదా శాలరీలో హైక్ పొందవచ్చని, అంతేకాకుండా జీవిత భాగస్వామిని జీవితంలో ఆహ్వానించమని చెప్తున్నారు. మరి ఆయా రాశులపై చంద్రగ్రహణం యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనే విషయం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి ఒక చంద్రగ్రహణం ఈ వ్యక్తులకు నాయకత్వ నైపుణ్యాలను, పనిలో విజయము అందిస్తుంది. పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసిస్తారు. కొత్త అవకాశాలు పొందుతారు. ఈ సంవత్సరం ప్రమోషన్ కూడా అందవచ్చు. కర్కాటక రాశివారు ఆర్థిక అవకాశాలు పెంచుతుంది. ప్రమోషన్ పొందే అవకాశాన్ని అందిస్తుంది. మానసిక ప్రశాంతత, సంతృప్తిని కూడా పొందవచ్చు. వ్యాపారంలో వృద్ధిని ఆశించవచ్చు. కొత్త పెట్టుబడి అవకాశాలు కూడా ఉంటాయి. వృషభ రాశి వారు కెరీర్లో సానుకూల మార్పులు తీసుకొస్తారు. మరింత సురక్షితమైన, స్థిరమైన అనుభూతిని కలిగిస్తుంది. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం కూడా ఉంది. నాయకత్వ సామర్థ్యాలు పెంపొందించుకుంటారు. చంద్రగ్రహణ సమయంలో సహోద్యోగులతో సంబంధాలు బలపడతాయి. కన్యరాశి వారు. కన్యరాశి వారికి పెద్ద విజయాన్ని సాధిస్తారు. కొత్త నైపుణ్యాలను చేర్చుకుంటారు. ప్రేమ జీవితంలో మరింత ఆనందాన్ని, శృంగాన్ని కూడా అనుభవిస్తారు. వర్క్ ప్లేస్లో కూడా విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి వారు జీవితంలో మార్పు తీసుకురాగలరు. అడ్డంకులు అధిగమించేలాగా ప్రేరేపిస్తుంది. ఉద్యోగాన్ని మార్చవలసి ఉంటుంది లేదా కొత్త ప్రదేశానికి మకాం మార్చవలసి వస్తూ ఉంటుంది. ప్రేమ జీవితంలో మరింత రొమాన్స్, అభిరుచి ఆస్వాదిస్తారు. కోరుకునే భాగస్వామి కూడా కలుగుతారు. తులారాశి వారు ఇతరులతో కలిసి పనిచేస్తూ భాగస్వాములు ఏర్పరచుకోవడం ద్వారా మీరు ప్రయోజనాలు పొందుతారు. టీం వర్క్, సహకారం ద్వారా సొంత లక్ష్యాలను సాధిస్తారు. ఈ కాలంలో సహోద్యోగులతో సహకరించడం, పెండింగ్లో రిస్క్ తీసుకోకుండా ఉండటం మంచిది. కొంత మానసిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ఉద్యోగుల్లో పని భారం కూడా ఎక్కువ ఉంటుంది.
ధనుసు రాశి వారు విదేశీ ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త జ్ఞానము, నైపుణ్యాలను కూడా సాధిస్తారు. కెరీర్ అవకాశాలు పెంచుతారు. దిగుమతి ఎగుమతి వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. వేరే దేశం లేదా సంస్కృతి చెందిన వారితో కూడా ప్రేమలో పడతారు. కుంభరాశి వారు కుంభరాశి వారికి సోషల్ సర్కిల్స్లో సక్సెస్ అవుతారు. కొత్త స్నేహితులను పరిచయాలు ఏర్పడతాయి. టీం వర్క్, కొలాబరేషన్ ద్వారా లక్ష్యాలు సాధిస్తారు. సోషల్ వర్క్లో కూడా పాల్గొంటారు. లవర్తో స్నేహాన్ని, అవగాహన కూడా మెరుగుపరుచుకుంటారు. సోషల్ సర్కిల్ ద్వారా కావాల్సిన భాగస్వామిని కూడా కలుసుకుంటారు. మకర రాశి వారు చంద్రగ్రహణం కెరీర్ స్థిరత్వం, భద్రత అందిస్తుంది. ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. పాత ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. శ్రేయస్సును మెరుగుపరుచుకుంటారు. దీర్ఘకాలిక పెట్టుబడుల నుంచి కూడా మెరుగుదల పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.